Hi hello welcome back to our channel. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే గుడికైతే వెళ్తున్నాం అనమాట. తిరుపతి నుంచి తిరుత్తనికి వెళ్తున్నాము. తిరుత్తణిలో వచ్చేసి మనకి సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉంది కదా, సో ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 8 o'clock అయితే మనము తిరుపతిలో అయితే తిరుత్తణి బస్ ఎక్కేసాము. ఎందుకు అనేసి అంటే మళ్ళీ కొంచెం లేట్గా వెళ్ళాము అంటే ఎండ ఎక్కువగా ఉంటుంది. అదేగాక మేము పిల్లలతో పాటు నడుచుకుంటూ దర్శనం చేసుకుందాము అనుకున్నాము. ఇక్కడికి వచ్చే గుడికి మాకైతే 10 o'clock అయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే ఇంటికాడే కొంచెం దోశలు తినేసి వచ్చేసామన్నమాట. సో ఇంకా డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళిపోవడమే. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది, అసలు బగబగా మండిపోతుంది.
పాపం
ఆర్యన్కి అయితే హ్యాట్ కూడా తీసుకురాలేదు, పాపం వాడు గుండె అయితే కాలిపోతుంది. ఇంకా ఇక్కడ దగ్గరలో చిన్న ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఐస్ క్రీమ్ బైట్స్ అని కొత్తగా అమ్ముతూ ఉంటే ఇంకా బాను నేను తీసుకున్నాం. పిల్లలకైతే కప్ ఐస్ క్రీమ్ అయితే ఇచ్చాము. గుడిమెట్లు అయితే స్టార్ట్ అయ్యాయన్నమాట. ఇంకా చెప్పులు వదులుదాము అనేసి ఆ షాప్ వాళ్ళని అడిగితే వాళ్ళైతే ఎవరు ఒప్పుకోవట్లేదు, ఏమన్నా కొంటే కానీ చెప్పులు పెట్టద్దండి అన్నారు. ఇంకా లాస్ట్కి వాళ్ళ దగ్గర అయితే టెంకాయ తీసుకున్నాము. ఇంకా మెట్లు ఎక్కే ముందర ఫస్ట్ అయితే కర్పూరం పెట్టి దేవుడికి దండం పెట్టుకొని ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఈ సుబ్రహ్మణ్య స్వామి తిరుత్తణిలో చాలా ఫేమస్. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు. ఇంకా అలాగే వచ్చేసి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఏమున్నా కూడా కానీ అన్నీ మంచిగా క్లియర్ అవుతాయి అన్నమాట. ఇంకా ఉద్యోగం లేని వాళ్ళకు కూడా ఉద్యోగం వస్తుంది. ఇంకా అలాగే పెళ్ళి కాని వాళ్ళకు కూడా పెళ్ళి అవుతుందన్నమాట. అంత పవర్ఫుల్. నేనైతే చాలా మందికి ఇలాంటివి జరిగింది నేను స్వయంగా చూశానన్నమాట. సో అంత అనుభవంతోనే చెప్తూ ఉన్నాను. ఇంకా చాలామంది వచ్చేసి కొన్ని ముక్కుపళ్ళు కూడా ఉంటాయన్నమాట. వాళ్ళు ఎలా అంటే మనం తిరుమలకు వచ్చేసి పసుపు కుంకుమ ప్రతి మెట్టుకి పెట్టుకుంటా పోతాం కదా, సో అలా కూడా పెడతారు. ఇంకొకటి వచ్చేసి కర్పూరంతో కూడా ముక్కుంటారనమాట. అంటే ఒకరు కర్పూరం మెట్టు పైన పెడుతూ ఉంటారు, ఇంకొకరు వచ్చి క్యాండిల్తో అయితే ఆ కర్పూరం వెలిగిస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు ఏదైనా నెరవేరితే ఇలా చేస్తాము అనేసి ముక్కొని ఉంటారనమాట. సో అలా చేస్తారు. ఇంకా మనకి తిరుత్తణిలో అయితే చాలా మెట్లు ఉంటాయన్నమాట. ఫస్ట్ ఒక 100 స్టెప్స్ తర్వాత వచ్చేసి మనకి ఒక కోనేరు ఉంటుంది. ఈ 100 స్టెప్స్ దగ్గర ఏమంటే మనకి ఎవరైనా తలనీలాలు ఇవ్వాలి అనుకుంటే పిల్లలకి అక్కడ ఇచ్చి తలస్నానం చేసుకొని ఇంకా అక్కడ నుంచి మళ్ళీ స్టెప్స్ అయితే కంటిన్యూ చేస్తారు. ఇంకా మనకి దారి పొడవునా అయితే ఫుల్గా అంగళ్ళు ఉంటాయి. నడిచేటప్పుడు మనకి అలసట వచ్చినా ఏమొచ్చినా కూడా కానీ తాగడానికి ఏమన్నా జ్యూసులు కానీ అన్నీ చాలా వరకు ఉంటాయన్నమాట. సో ఇంకా ఇప్పుడు ఎక్కబోయే స్టెప్స్ వచ్చేసి చాలా ఎత్తుగా ఉంటాయి అన్నమాట. అంటే తిరుమలలో మెట్లు ఎక్కుతాం కదా, సేమ్ అలా ఉంటుంది. ఇంకా పిల్లలైతే 10 మెట్లు ఎక్కంగానే నాకు కాలు నొప్పి అనేసి అని చెప్పి మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ అయితే ఫైనల్గా అయితే పైన గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అదే కాక ఈరోజు ఏదో సమ్ స్పెషల్ ఈవెంట్ ఉందంట, అందుకనేసి ఫుల్ ఉన్నారు. అలాగే దర్శనానికి కూడా 2 టికెట్ కౌంటర్లు అయితే పెట్టారు. 100 రూపీస్ టికెట్, 200 రూపీస్ టికెట్. ఇంకా మేము 200 రూపీస్ టికెట్ అయితే తీసుకొని ఇంకా దర్శనం అయితే చేసుకొని వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ లోపల కూడా డెకరేషన్ అయితే ఫుల్గా చేశారనమాట ఫ్లవర్స్తో. ఇంక ఇక్కడ నెమలికలు ఉంటే గీత ఒకటి నెమలిక అయితే తీసుకునింది. ఇంకొకటి నెమలిక ఇంట్లో పెట్టుకుంటే బల్లులు కానీ అవేం ఎక్కువ తిరగవు అనేసి అని నమ్మకము. ఇది మీలో ఎంతమందికి తెలుసో కింద కమెంట్లో అయితే షేర్ చేయండి. ఇంకా టెంపుల్కి వచ్చిన తర్వాత మనం ప్రసాదం అయితే మిస్ అవ్వం కదా. ఎస్పెషల్లీ నాకు ఇది తిరుత్తణిలో వచ్చేసి నాకు పులిహోర అంటే చాలా ఇష్టము. అదేగాక మాకు లంచ్ టైం అయిందనమాట. ఒకేసారి ఇక్కడ ప్రసాదం తీసుకొని ఒకవేళ దొరికితే అన్ని రకాల ప్రసాదాలు తీసుకొని కూర్చొని లంచ్ లాగా తినేసి వెళ్ళిపోదాము అని. ఇంకా దేవుడి దయ వల్ల అయితే అన్ని ప్రసాదాలు దొరికాయి అనమాట. తీపి పొంగలి, ఇంకా అలాగే పులిహోర బాగా దొరికింది.
ఎన్నున్నాయి వడలు? చూపి. రెండు కలిపి 15. ఓ షోమి పులిహోర తిను తిను, ఎంజాయ్. తెలుగు నాన్న, ఏం నాన్న గుండెకి నెత్తిన పసుపు కుంకుమ ఎవరు పూజ చేసినారు? ఆ? ఆ? గణేష చేశాడు నీకు పూజ. ఓ
తృప్తిగా పులిహోర, తీపి పొంగలి అందరం మంచిగా కడుపు నిండా తినేసాము. ఇంకా పక్కనే వచ్చేసి మజ్జిగ అమ్ముతారనమాట. ఈ తిరుత్తణిలో మజ్జిగ కూడా చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. అందరూ కుండల్లో పెట్టుకొని అమ్ముతూ ఉంటారు మసాలా మజ్జిగ. ఇంకా నేనైతే ఎన్ని తాగానో తెలియదు అనమాట. ఒక ఆమె దగ్గరికి వెళ్ళి ఆల్మోస్ట్ ఒక 5 to 6 times అయితే తాగింటాను. ఇక్కడ చాలామంది అమ్ముతూ ఉంటారు. బట్ నాకు ఈమె దగ్గర అయితే టేస్ట్ బాగా నచ్చింది. అండ్ రెసిపీ కూడా అడిగి కనుక్కున్నాను, పాపం విసిగిచ్చేసాను ఆమెని.
అల్లము జీలకర్ర పచ్చిమిరపకాయలు వేస్తారా? ఇంగ కూడా కొత్తిమీర కరివేపాకు కూడా కదా.
ఇంకా ఆ రోజు ఫుల్ ఎండగున్నింది కదా, నేనైతే ఆల్మోస్ట్ 5 to 6 glasses, ఇంకా భాను ఒక గ్లాసు, ఇంకా గీత ఒక గ్లాసు ఫుల్గా తాగాము. ఇంకా ఆర్యన్కి వచ్చేసి కొత్తిమీర కరివేపాకు ఉంటే తాగడనమాట. సో ఆర్యన్ అయితే తాగలేదు. ఇంకా గుడికి ముందర వచ్చేసి ఉప్పు ప్యాకెట్తో దిష్టి తీస్తారనమాట. కల్లుప్పు కూడా అక్కడ ప్యాకెట్లు అమ్ముతూ ఉంటారు. ఇంకా దిష్టి తీసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు ఒక మనం 10 రూపీస్ అలా ఇచ్చాము అంటే ఈ మాదిరిగా దిష్టి తీసి ఆ ఉప్పు ప్యాకెట్ని అయితే అక్కడ పగలగొడతారు. సో అదెందుకు అనేసి అని అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ మనకి ఏదన్నా నరదృష్టి ఏదన్నా ఉంది అంటే ఆ మాదిరిగా దిష్టితో పోతుంది అనేసి నమ్మకము. ఇప్పుడు టైం అయితే 12 అయింది. ఇంకా లంచ్ చేద్దామా అనుకుంటే ఆల్రెడీ ఫుల్గా పొట్ట నిండా ప్రసాదాలే తినేసాం కదా. సో ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోదాము అని ఇంకా కిందకైతే దిగుతున్నాము. ఎక్కడం అయితే కష్టంగానే దిగడం అయితే చాలా ఈజీ అనమాట. ఆడుతూ పాడుతూ దిగేయచ్చు. ఇంకా మధ్యలో వచ్చేసి ఇంకా ఈ ఎండకి సోడా ఏదైనా తాగుదాము అనేసి ఈ షాప్ దగ్గర అయితే ఆగాము. ఇక్కడ వచ్చేసి రకరకాల సోడాలు అయితే అమ్ముతూ ఉన్నారు. ఇది మసాలా సోడా అంట. ఫస్ట్ అయితే సాల్ట్ వేసి ఇంకేదో సమ్ స్పెషల్ పౌడర్ అయితే వేశారు. అదేందో తెలీదు, ఆయన అడిగాను అనమాట ఏంటి అనేసి అని అంటే చెప్పలేదు. సో ఆ పౌడర్ అయితే వేసి ఇంక తర్వాత 2 నిమ్మకాయలు అయితే పిండాడనమాట. పిండి నార్మల్ సోడా ఉంటుంది కదా, గోలీ సోడా, అదైతే ఒకటి వేసాడు. అసలు చాలా బాగుంది, అసలు చాలా టేస్టీగా ఉన్నిందనమాట. ఇంకా గీతాకు వచ్చేసి పన్నీర్ సోడా ఉన్నింది, అది కొంచెం స్వీట్గా ఉంటుంది.
ఇంకోటి తీసుకో.
ఇంకా గీత అయితే అది తాగింది. ఇంకా ఆర్యన్ అయితే ఏమి తాగలేదు. ఇంకా మళ్ళీ రిటర్న్లో అయితే బస్సులో అయితే వచ్చేసాము. ఇదే అండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye.